Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా సూపర్ టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో అటుకులు బంగాళదుంప ఉంటే చాలు, సాయంత్రం పూట ఇలా వేడివేడిగా అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే ఎంతో టేస్టీగా ఈ ఆలు పోహా కబాబ్ని చేసి పెట్టేసేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్లో తినచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేసేస్తారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూస్తూ ఉంటేనే చాలా బాగున్నాయి కదండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ ఆలు పోహా కబాబ్ని ట్రై చేయండి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆలు పోహా కబాబ్ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ బంగాళదుంపని తీసుకున్నానండి. ఈ బంగాళదుంపని శుభ్రంగా కడిగేసేసి ఒక గిన్నెలో నిండుగా నీళ్లు పోసేసుకొని ఆ నీళ్ళల్లో బంగాళదుంప వేసేసుకొని ఈ బంగాళదుంపని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మీకు కావాలంటే కుక్కర్లోనైనా పెట్టి ఉడికించుకోవచ్చు. బంగాళదుంప బాగా ఉడికిన తర్వాత ఇలా చాకుతో గుచ్చామంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బంగాళదుంపని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడపాటి ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకుని ఇందులోకి నెట్ పెట్టేసేసుకుని మనం అటుకులు జల్లించుకోవడానికి వీలుగా ఉండే విధంగా తీసుకోవాలి. ఇలా నెట్ పెట్టేసేసుకున్నాక ఇప్పుడు ఈ నెట్లోకి రెండు కప్పుల అటుకులు వేస్తున్నాను. అటుకులు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ అటుకుల్ని కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా పోయే విధంగా మనం ఈ అటుకుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. అలానే అటుకుల్ని బాగా నీళ్ళలో వేసి నానబెట్టకూడదండి. ఈ విధంగా శుభ్రంగా నీళ్లు పోసేసుకుంటూ అటుకులన్నీ కూడా బాగా తడయి ముద్దగా అయ్యే విధంగా మనం ఈ అటుకుల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడుక్కుంటే ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది, అటుకులు కూడా మెత్తగా నానిపోతాయి. అటుకుల్ని ఇలా శుభ్రంగా బాగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసుకోవాలి. ఈ వాటర్లోనే మనకి డస్ట్ అంతా కూడా పోతుంది. ఈ వాటర్ని పారబోసేసుకుని ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి తీసుకున్న అటుకుల్ని వేసేసుకోవాలి. మనం ఈ అటుకుల్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకున్నాం కాబట్టి నానబెట్టుకునే అవసరం లేదు. అటుకులు నీళ్లు పోసినప్పుడు మెత్తగా నానిపోతాయి. ఇలా శుభ్రంగా అటుకులన్నింటిని బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని పైన ఉన్న పొట్టంతా ఒలిచేసి ఇలా చేత్తో బాగా మెత్తగా మ్యాష్ చేసేసి ఈ అటుకుల్లో వేసేసుకోవాలి. అటుకుల్లో వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ అటుకులు బంగాళదుంప అంతా మ్యాష్ చేసేసిన దాన్ని ఈ మిశ్రమం రెండింటిని కూడా బాగా మెత్తగా ఇలా నేను చేత్తో చూపించే విధంగా బాగా మెత్తగా పిసికేసేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇలా బాగా ముద్దగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలానే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే మొత్తానికి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం కూడా వేసేసుకొని ఉప్పు కారం మనం వేసుకున్నవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కింద నుంచి పైకి అనుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా మనకి కలవకుండా ఉండకూడదు, అన్నీ బాగా మిక్స్ అవ్వాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఎంత బాగా మిక్స్ అయితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుని ఈ విధంగా ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇందులో నీళ్ళేమి కలపకూడదండి, ఇలానే డైరెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక వెడల్పాటి బాక్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్లో రెండు కప్పుల కార్న్ఫ్లాక్స్ వేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లాక్స్ అనేవి పచ్చివే వేసుకోవాలి. ఇలా పచ్చివి వేసుకున్నాక గరిటెతో కానీ చేతితో కానీ లేకపోతే ఇలా పప్పు గుత్తితో కానీ మ్యాష్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా సన్నగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కార్న్ఫ్లాక్స్ అనేవి కొంచెం వెడల్పుగా ఉంటాయి కదండి, ఈ వెడల్పుగా ఉండేవన్నీ బాగా చేత్తో అయినా మనం మ్యాష్ చేసుకోవచ్చు. నాకైతే వీలు కాలేదు, నేను చేత్తోనే చేసుకుంటున్నాను. చేత్తో ఈ విధంగా బాగా నలిపామంటే ఇవి బాగా పొడి పొడిలాడుతూ వస్తాయి. చేత్తో మనం ఇవన్నీ బాగా ఈ విధంగా పిసికామంటే అంత సన్నగా పొడి పొడిలాడుతూ బాగా మిక్స్ అవుతాయండి. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ సన్నగా ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది ఒక్కసారి ఎక్కువ వేసి కలుపుకోకూడదండి. ఒక మూడు స్పూన్లు వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొంచెం పల్చగా కలుపుకోవాలి. గట్టిగా కాకుండా కొంచెం పల్చగా, ఎక్కడ ఉండలేకుండా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఇక్కడ నేను చూపించే విధంగా ఈ థిక్ లేయర్లో ఉండే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆలు పోహా మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా ఓవెల్ షేప్లో రౌండ్గా ఉండలాగా చేసుకోవాలి. మీరు ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, రౌండ్ షేప్లో కానీ లేకపోతే బాల్ షేప్లో కానీ ఎలాగైనా చేసేసుకోవచ్చు. నేనైతే ఓవల్ షేప్లో చేస్తున్నాను. ఇప్పుడు కుల్ఫీ పుల్లని తీసేసుకొని ఈ విధంగా లోపలికి నిదానంగా గుచ్చామంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. కుల్ఫీ స్టిక్ ఇలా పెట్టేశాక ఇప్పుడు నిదానంగా మనం రెడీ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమంలో ఇలా బాగా డీప్ చేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ పిండి మిశ్రమాన్ని అంతటి పైన ఒక లేయర్ లాగా కోటింగ్ లా వేసేసుకోవాలి. ఇప్పుడు పిండిలో బాగా డీప్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ చిప్స్ ఉంటాయి కదండి, ఆ కార్న్ఫ్లోర్ చిప్స్ లో పైన ఒక లేయర్ లాగా కోటింగ్ లాగా వేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ చిప్స్ ను కూడా పైన ఒక లేయర్ లాగా కోటింగ్ లా వేసేసి ఎక్స్ట్రా వాటిని దులిపేసేసుకొని తీసుకోవాలి. వీటిని మనం ఎంత బాగా కోటింగ్ లా వేస్తే పైన అంత క్రంచీగా వస్తుందండి. ఇలా పైన అంత లేయర్ లా కోటింగ్ లా వేసేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్ లోకి తీసేసుకోవాలి. ఇలానే మనకు కావాల్సిన కబాబులన్నీ రెడీ చేసేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకున్నాక ఆయిల్ ని బాగా కాగనివ్వాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ లో మంటని అడ్జస్ట్ చేసేసుకొని మనం రెడీ చేసుకున్న కబాబ్స్ ని ఆయిల్ కి సరిపడినన్ని ఈ విధంగా పెట్టేసేయాలి. ఆయిల్ కి సరిపడినన్ని కబాబ్స్ వేసాక వెంటనే తిప్పకుండా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపుకి ఈ విధంగా తిప్పుకోవాలి. వీటిని నిదానంగా ఇక్కడ నేను చూపించే విధంగా టర్న్ చేస్తూ మొత్తం అన్ని వైపులా ఎర్రగా వేగే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల లోపల చక్కగా ఉడికి పైన క్రంచీగా క్రిస్పీగా చాలా బాగా వేగుతాయి. ఇలా ఒక్కొక్క కబాబ్ని స్టిక్తో తిప్పుకుంటూ అన్ని వైపులా ఎర్రగా వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నీ ఎర్రగా వేగిన తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్న ఈ విధంగా ఎర్రగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకూడదండి, మాడిపోతాయి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. ఇలా అన్ని కబాబ్లు ఫ్రై చేసేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇలానే మనకు కావాల్సిన రెడీ చేసేసుకొని ఫ్రై చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు పోహా కబాబ్లు రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని పక్కన మైనీస్తో కానీ సాస్తో కానీ తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకుని ఆలు పోహా కబాబు చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.